హాయ్ ఫ్రెండ్స్, అదృష్టం చెప్పడానికి నాలుగు అక్షరాల పదమైన కూలివాని కుబేరుని చేయగలదు, కుబేరుని కూడా నడివీధిలో నిలబెట్టగలదు. అంత శక్తి దానికి సొంతం. అయితే అదృష్టాన్ని నమ్ముకుంటే జీవితం ముందుకు సాగదు. అదృష్టానికి పట్టుదల, ఓర్పు, కృషి కూడా అవసరం. అలా పట్టుదల, ఓర్పుతో అదృష్ట లక్ష్మిని సొంతం చేసుకున్న ఓ రైతు కథ ఇది. అందులో మనము ఆంధ్రప్రదేశ్ వ్యక్తి సాయం ఉండడం కూడా మరి ఒక విశేషం. అనగనగా మహారాష్ట్రలోని యావత్మాల్ జిల్లా పుసద్ తాలూకాలోని కర్షి గ్రామం. ఆ గ్రామంలో కేశవ షిండే అనే రైతు తన ఐదుగురు కొడుకులతో కలిసి నివసిస్తున్నారు. కేశవ షిండే ఆ గ్రామంలో మూడు ఎకరాల పొలము ఆయనకి ఉంది. ఆ భూమిలో పలు రకాల పంటలు పండిస్తూ వాటి ఆధారంగా జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. ఆ పొలంలో బావి, మామిడి సహా పది రకాల చెట్లు కూడా ఉన్నాయి. వీటి సంరక్షణ చూసుకుంటూ కేశవ షిండే కుటుంబము జీవిస్తూ ఉంది. అయితే అనుకోకుండా ఓ వింతైన సంఘటన జరుగు జరిగింది. అది ఏమిటంటే, ఆ పొలంలో కేశవ షిండే యొక్క పొలంలో రైల్వే స్టేషన్ నిర్మించాలని ప్రభుత్వం వారు నిర్ణయించారు. రైల్వే లైన్ ఏర్పాటు కోసము రైల్వే అధికారులు భూసేకరణ మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే కేశవ షిండే పొలాన్ని కూడా రైల్వే అధికారులు సేకరించారు. అయితే ఇక్కడే ఒక ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. కేశవ షిండే దశ తిరిగింది. కేశవ షిండే పొలంలో రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలని రైల్వే శాఖ నిర్ణయించింది. దీంతో ఆయన పొలంలో ఎక్కువ భాగాన్ని రైల్వే సేకరించింది. అయితే కేశవ షిండే పొలంలో ఎర్రచందనం చెట్టు ఉన్న సంగతి అనుకోని విధంగా బయటపడింది. కేశవ షిండే పొలంలో మామిడి తోటలు, ఇతర పంటలు కూడా ఉన్నాయి. కానీ ఎర్రచందనం చెట్టు ఉందనే సంగతే మర్చిపోయాడు. నిజానికి ఆ చెట్టు వారి పొలంలో ఏళ్ల తరబడి ఉన్న వారికి ఆ విషయం తెలియనే తెలియదు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి మూలంగా అది ఎర్రచందనం చెట్టు అని తెలిసింది. కేశవ షిండే రాత మారిపోయింది. రైల్వే లైన్ కోసము భూ
అంతటితో ఆయనకి ఐదు కోట్లు వచ్చాయి.